sri lalitha sahasranama స్తోత్రంలోని 756వ నామం చండముండాసుర నిషూదిని మంత్రస్వరూపంలో శ్రీ చండముండాసుర నిషూదిన్యై నమః. మనం వరుస నామాలలో అమ్మవారి చండికా స్వరూపం గురించి తెలియచేసుకుంటూ ఉన్నాం. ఈ నామాన్ని పరిశీలిస్తే చండ ముండ అనే అసురులను శిక్షించిన తల్లిగా అమ్మవారు కీర్తింపబడుతున్నారు. ఈ ఇద్దరు రాక్షసులను సంహరించి వారి తలలు తెచ్చి శ్రీ లలితా పరమేశ్వరికి కాళికాదేవి సమర్పించింది. అప్పుడు లలితమ్మ సంతోషించి చండ ముండాసురుల సంహారం చేశావు కాబట్టి నీ పేరు ఇక చాముండా అని తెలియచేసింది. ఈ నామమే ఒక మహామంత్రం. ఈ నామానికి అర్థాన్ని మరింత వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంకేతపరంగా చూస్తే చండుడు రజోగుణానికి ప్రతీక, ముండు తమో గుణానికి ప్రతీక. ఈ రజో తమో గుణాలను తీసివేసి సాధకునిలో సత్వగుణాన్ని పెంపొందించే తల్లిగా, సాధనాపరమైన ఉన్నతిని ప్రసాదించే తల్లిగా ఈ నామంలో అమ్మవారు కీర్తింపబడుతూ ఉన్నారు. ఒక సాధకుడు తన సాధనలో అభివృద్ధి చెందాలంటే, అమ్మవారి పాదపద్మములను చేరుకోవాలంటే వానికి తనలోనే ఉండే శత్రువులు రజోగుణము మరియు తమోగుణము. రజోగుణము చెడునిదైతే తమోగుణము ముండునిది అని మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఆ చండ ముండాసురుల సంహారం అనే ప్రక్రియలో మనలోని రజోగుణాన్ని తమోగుణాన్ని అమ్మవారు ఎలా నశింపచేస్తుందో సూచనగా ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియచేస్తున్నారు. మనలోని రజోగుణాన్ని తమోగుణాన్ని పోగొట్టే తల్లిగా అమ్మవారు ఈ నామంలో మనకు దర్శనమిస్తున్నారు. రజోగుణము తమోగుణమే కాకుండా మనలోని అహంకార మమకారాలు, సుఖము దుఃఖము అనే భావాలు, ఇలా రెండుగా ఉన్న భావాలను అమ్మవారు తొలగించి అమ్మవారి యొక్క పాదపద్మముల భక్తి అనే ఒక్క భావాన్ని పెంపొందించే తల్లిగా ఈ నామంలో అమ్మవారు కీర్తింపబడుతూ ఉన్నారు. ఈ అమ్మవారి అనుగ్రహంతో మనం అహంకార మమకారాలను పోగొట్టుకుని శుద్ధమైన ఆనందాన్ని అనుభవించాలని కోరుకుంటూ ఓం శ్రీమా.